కేంద్ర ప్రభుత్వం ఏపీ డిప్యూటీ సీఎం PawanKalyan కు షాక్ ఇచ్చింది. కాకినాడ పోర్టు నుంచి వెళుతున్న షిప్ ను అడ్డుకోవడం తగదని తేల్చి చెప్పింది. ఈ విషయంలో పరోక్ష సంకేతాలు, హెచ్చరికలు కూడా పంపింది. కాకినాడ నుంచి బియ్యంతో తరలుతున్న షిప్ పట్టుబడిన సంగతి తెలిసిందే. డిప్యూటీ సీఎం PawanKalyan ఆ షిప్ ను పరిశీలించారు. సీజ్ ద షిప్ అంటూ ఆదేశాలు జారీ చేశారు. ఇది దేశవ్యాప్తంగా ట్రెండింగ్ అయింది. ముందు షిప్ సీజ్ చేయండి, కేంద్రంతో నేను మాట్లాడతానంటూ చెప్పుకొచ్చారు పవన్. అయితే ఈ షిప్లో బియ్యం ఎగుమతులపైన అధికారుల లెక్కలు, రాజకీయ విమర్శలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వ సంస్థ నేషనల్ కోఆపరేటివ్ ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్ కీలక సూచన చేసింది. షిప్ నిలిపివేత సరికాదని తేల్చింది. దీంతో పరోక్షంగా పవన్ కు కేంద్రం షాక్ ఇచ్చినట్లయింది. పవన్ ఎంతో సీరియస్ గా సీజ్ ద షిప్ అని ఆదేశాలిస్తే అది సరికాదు అంటూ కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పడం ఇప్పుడు సంచలనంగా మారింది. కొద్ది రోజుల కిందట కాకినాడ నుంచి ప్రజా పంపిణీకి వినియోగించే బియ్యం రవాణాపై డిప్యూటీ సీఎం పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నేరుగా సముద్రంలోకి వెళ్లి షిప్లో రవాణా చేస్తున్న బియ్యాన్ని పరిశీలించారు. ఆ రోజునే సీజ్ ద షిప్ అంటూ ఆదేశాలు జారీ చేశారు. షిప్ను చూడకుండా తనను అడ్డుకుంటున్నారని కూడా చెప్పుకొచ్చారు. కాకినాడ పోర్టుకు రాకుండా తనపై ఒత్తిడి వచ్చిందని కూడా గుర్తు చేశారు. అయితే ఈ బియ్యంపై పూర్తిస్థాయి విచారణ తర్వాత కాకినాడ జిల్లా కలెక్టర్ కీలక ప్రకటన చేశారు. ఏ మేర బియ్యం ఎగుమతుల పేరుతో తరలిస్తున్నది వివరించే ప్రయత్నం చేశారు. కాగా పవన్ పర్యటన తర్వాత ప్రత్యేక అధికారుల బృందం సిట్ దర్యాప్తు ప్రారంభమైంది. అయితే అదే సమయంలో షిప్ సీజ్ చేసే అధికారంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. దీనిపై తాజాగా కేంద్ర ప్రభుత్వ సంస్థ నేషనల్ కోఆపరేటివ్ ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్ స్పందించింది. ఏపీ ప్రభుత్వంతో పాటు కాకినాడ కలెక్టర్కు లేఖ రాసింది. అందులో ఆఫ్రికాతో ఒప్పందాలకు ఇబ్బంది తీసుకురావద్దని సూచించింది. తనిఖీల పేరుతో ఆటంకాలతో దేశానికి ఇబ్బంది వస్తుందని కూడా గుర్తు చేసింది. ఆకలి నివారణ కోసం ఆఫ్రికాతో డీల్ చేసుకున్న విషయాన్ని మరీ గుర్తు చేసింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఏకంగా కేంద్ర ప్రభుత్వం స్పందించి లేఖలు రాయడం ఇప్పుడు సంచలనంగా మారుతోంది. అయితే ఇంత హడావిడి నడిచాక ఇప్పుడు ఊరుకుంటే అది విపక్షాలకు ప్రచారం అస్త్రంగా మారుతుందని కూటమి పార్టీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం కాకినాడ పోర్టు నుంచి తరలుతున్న రేషన్ బియ్యంలో కలుగజేసుకోవద్దని పరోక్ష హెచ్చరికలు రావడం విశేషం. దీనిపై డిప్యూటీ సీఎం PawanKalyan ఎలా స్పందిస్తారో చూడాలి.